గులాబీ పార్టీ తగ్గిపోతుంది, పరిష్కారం లేదా? భారతీయ రాష్ట్ర సమితికి ప్రస్తుతం రాజకీయంగా గడ్డు రోజులు గడుస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఆ పార్టీ ఓటమి పాలు కావడంతో మొదలైన ప్రతికూలత ఇంకా కొనసాగుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో మొత్తం పదిహేడు ఎంపీ సీట్లకు గాను బీజేపీ, కాంగ్రెస్ చెరి ఎనిమిది సీట్లు గెలుచుకుంటే మజ్లీస్ ఒక సీటు దక్కించుకుంది. బీఆర్ఎస్ అయితే బోని కొట్టలేకపోయింది. ఇక రాజ్యసభలోనే బీఆర్ఎస్ కి ప్రాతినిధ్యం ఉంది. అక్కడ ఆ పార్టీకి నలుగురు ఎంపీలు ఉన్నారు. అయితే వీరిలో ఒకరు ఈ ఏడాది ఏప్రిల్లో పదవీ విరమణ చేయడంతో ముచ్చటగా ముగ్గురు మాత్రమే బీఆర్ఎస్కు ఎగువ సభలో ఉంటారు అని అంటున్నారు. ఇక ఉమ్మడి ఏపీ శాసనసభలో స్పీకర్గా పనిచేసిన సురేష్ రెడ్డి ఏప్రిల్లో బీఆర్ఎస్ నుంచి పదవీ విరమణ చేస్తున్నారు. దాంతో ఈ సీటు బలం ఉన్న మేరకు కాంగ్రెస్కే వెళ్లబోతుంది. ఆ విధంగా బీఆర్ఎస్ నుంచి ఒక ఎంపీ తగ్గిపోతారు. ఇక బీఆర్ఎస్ నుంచి ఉన్న రాజ్యసభ ఎంపీల లిస్ట్ చూస్తే వద్దిరాజు రవిచంద్ర రెండు వేల ముప్పై ఏప్రిల్ దాకా కొనసాగుతారు. అలాగే బి పార్థసారథి రెడ్డి, డి దామోదర్ రావుల పదవీ కాలం జూన్ రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఉంది. ఈ ముగ్గురు బీఆర్ఎస్ కి జాతీయ స్థాయిలో గొంతు వినిపించేవారుగా ఉండబోతున్నారు. అదే సమయంలో తెలంగాణ నుంచి రాజ్యసభకు కాంగ్రెస్ ఎంపీల బలం పెరగనుంది. ఇప్పటికీ ఆ పార్టీ నుంచి ముగ్గురు ఎంపీలు ఉన్నారు. అందులో కేంద్ర మాజీ మంత్రి రేణుకా చౌదరి, ఎం అనిల్ కుమార్ యాదవ్ పదవీ కాలం రెండు వేల ముప్పై ఏప్రిల్ దాకా ఉంది. అభిషేక్ సింఘ్వి పదవీ కాలం ఈ ఏడాది ఏప్రిల్తో ముగుస్తోంది. ఆ స్థానంతో పాటు బీఆర్ఎస్ నుంచి రిటైర్ అవుతున్న స్థానాన్ని కలుపుకొని రెండు సీట్లలో కూడా కాంగ్రెస్ నుంచి ఎంపీలు అయ్యేందుకు ఛాన్స్ ఉంటుంది. అలా తెలంగాణలో మొత్తం ఏడుగురు రాజ్యసభ సభ్యులు ఉంటే కాంగ్రెస్ కి నలుగురు, బీఆర్ఎస్ కి ముగ్గురు ఎంపీలు ఉంటారు అన్నమాట. ఇక చూస్తే బీఆర్ఎస్ అని పేరు మార్చి జాతీయ స్థాయిలో చక్రం తిప్పాలని ఆ పార్టీ అధినాయకత్వం ఒకనాడు ఎంతో ప్రయత్నం చేసింది, ఎన్నో ఆలోచనలు కూడా చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సంకీర్ణ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడవచ్చని, అప్పుడు బీఆర్ఎస్ లాంటి పార్టీలకు ప్రాధాన్యత దక్కుతుందని వ్యూహాలు రచించింది. కానీ చివరికి చూస్తే తెలంగాణలో అధికారం పోయింది. లోక్సభలో బీఆర్ఎస్ ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఇప్పుడు రాజ్యసభలో ముగ్గురికి బలం పడిపోయింది. దాంతో జాతీయ స్థాయిలో గులాబీ పార్టీ ప్రభ వెలిసిపోతుందని అంటున్నారు.